ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బుధవారం దోర్నాల మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా రామచంద్రకోట చేరుకోగా ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబుతో కలిసి హార్టికల్చర్ పంటలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో, అధికారులతో పంట యొక్క సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. పొలంలో తిరుగుతూ మొక్కలను పరిశీలించారు. అనంతరం చిన్నదోర్నాల వద్ద గల తీగలేరు వాగు బ్రిడ్జిని పరిశీలించారు. అక్కడి పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. తదుపరి దోర్నాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో మొక్కలను నాటారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలను పరిశీలించి విద్యార్థులతో నేరుగా మాట్లాడారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాలలోని అన్ని గదులను పరిశీలించి రోగులతో మాట్లాడారు. అక్కడి సిబ్బంది పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బందిపై ఎక్కువగా ఫిర్యాదులొస్తున్నాయంటూ వారిపై ఆగ్రహించినట్లు సమాచారం. తదుపరి స్థానిక ఆర్టీసీ బస్టాండును పరిశీలించి చిన్నగుడిపాడు నందు గల ఆర్డిటి కార్యాలయంలో పీఎం జన్మన్ కార్యక్రమంపై అధికారులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాథ్, పలువురు జిల్లా, డివిజనల్, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ప్లాంట్ కాస్ట్ 30 రూపాయలు 13 ఇస్తాము. వాళ్ళు ఎక్కువ ఇచ్చారు.
ఎప్పుడు వేసారు ఇది?
4 డేస్ అయింది మేడం.
ఇప్పుడు ఉల్లి వేసి?
అవును.
చిల్లి
ఒక 20 డేస్.
మళ్ళీ మొక్కగానే వేస్తాం మేడం.
ఓకే.
అప్పుడు పైరుకు నష్టపరచకుండా దానికి.
మన
నేను జడ్బీఎన్ఎఫ్లో చేస్తున్నాను మేడం.
ఓకే, ఇప్పుడు ఇది ఇంటర్ క్రాపింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఇంత 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేడం.
ఎంత ఖర్చు పడుతుంది?
70,000.
అంటే మన హాఫ్ మన ఇప్పుడు రిపోర్ట్ తీసుకున్నాం కదా, తీసుకునే కదా ఇచ్చింది మీరు అంతా సిపిడబ్ల్యూ.
లేదు ఈ గారు ఎక్కడ కూడా చెక్ చేయలేదు.
చెక్ చేయలేదని ఆమెనే చెప్తుంది కదా ఈ గారు.
పోతే
నాకు ఎక్కడ వాటర్ వాళ్ళకి బోర్లో రాలేదో దానికే అవసరం కాబట్టి అందుకే ట్యాంకర్ పంపిస్తున్నాము. మరి వర్షం వచ్చింది, అది మీరు చెక్ చేయకుండా వాళ్ళకి వర్షం పంపిస్తాం బోర్లో రాలేదంటే వస్తుంది అని మీరు అలాగే ఆపేస్తుంది కాదు కదా. చెక్ చేయండి.
రీచ్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడైతే బోర్ వేసుకున్నామో ఎన్హాన్స్ చేస్తున్నాం. స్ట్రెచ్ మేడం.
అన్నీ
అది చేస్తాం మేడం, చేస్తాం మేడం, స్టార్ట్ చేస్తాం. మార్కింగ్
ఇక్కడ నేను నీళ్ళు ఇది ఎక్కడ నుంచి వస్తుంది?
కెనాల్ దగ్గర మేడం.
ఇప్పుడు దాకా ఎక్కడ చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
మేడం 7 వేస్తున్నాం మేడం.
ఏంటంటే రెయిన్ ఫెడ్ కింద క్రాప్స్ కింద నీళ్లు వస్తున్నాయి కాబట్టి మిర్చి నాటారు మేడం. తర్వాత బెంగాల్ గ్రామంకి వెళ్తున్నారు మేడం.
మిర్చి ఎక్కడ తిరుగుతాయి.
బెంగాల్ గ్రామం అడుగు జోవార్ వేస్తారు
ఏదైనా మిర్చి, పొగాకు, ఇది పత్తి వేసుకుంటేనే.
మేడం. రబీలో జోవార్ వేస్తారు మేడం. కాకపోతే
పడతావు పడతావు.
కానీ ఎంఆర్
ఇవన్నీ ఒక మా నార్మల్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాం.
సార్ మీరు
సార్ కొంచెం సార్.
మొక్క అడ్డం సార్, సైడ్ తీయండి.
చూడు బాగానే బాగాలేదు.
వదలండి సార్.
నేను జూనియర్ కాలేజ్ ఇద్దరిని మాట్లాడి హాఫ్ డే వాళ్ళు, హాఫ్ డే వీళ్ళు, జూనియర్ కాలేజ్.
ఆ రోజు నేను ఇక్కడ ఐడెంటిఫై చేయండి. తహసీల్దార్ ఎక్కడ? ఎన్క్రోచ్మెంట్ ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా క్లియర్గా ఉండేటట్టుగా. ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్లో ముఖ్యంగా నరేగా వర్క్స్, ఇక్కడ జరుగుతున్న డీసిల్టేషన్ పని, అదేవిధంగా ఇప్పుడు నరేగాల కన్వర్జెన్స్లో డ్రై ల్యాండ్ హార్టికల్చర్ ఇప్పుడు చేస్తున్నాము ఆ వర్క్స్. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకు దొర్నాల మండల్ అయితే ఎక్కువ over exploited ground water over exploited villages ఉన్నాయి. అక్కడ ఉన్న డ్రైడ్ బోర్వెల్స్ అక్కడ కూడా రీఛార్జ్ స్ట్రక్చర్ అనేది చేస్తున్నాము. సో అవి అన్నీ కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు దొర్నాల మండల్లో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ పనిలో నరేగా ప్లస్ జేజేఎంలో కన్వర్జెన్స్ మోడ్లో మనము టేకప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ సిహెచ్సి దొర్నాల విజిట్ చేయడం కూడా జరిగింది. సో అక్కడ సిహెచ్సిలో అయితే కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, అక్కడ స్టాఫ్స్ సరిగా రావట్లేదని. అదేవిధంగా అక్కడ కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అది కూడా చూడడం జరిగింది. సో దాని అన్నింటి కూడా తగిన చర్యలు మనం తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు పిఎం జన్మాన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. డిఫరెంట్ ఐఈసీ క్యాంపెయిన్స్ కూడా మనము ఇక్కడ ఈ ఏరియాలో పెట్టడం జరుగుతుంది. దానికి కూడా ఇప్పుడు ఇక్కడ హెచ్ఓడిస్, అన్ని డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్, తర్వాత ఇక్కడ ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్తో కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టి ఏ ఏ ఒక 11 ఇండికేటర్స్ ఉన్నాయి. ఆ 11 ఇండికేటర్స్ కూడా ఇక్కడ ఉన్న చెంచు ఏరియాస్ హ్యాబిటేషన్స్ మనకి 89 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఆ 89 హ్యాబిటేషన్స్ కూడా వారికి కావాల్సిన హౌసెస్, తర్వాత అక్కడ rural roads, electrification, water, schools, hostels, అవి అన్ని ఫెసిలిటీస్ కూడా సాచురేషన్ మోడ్లో ఇవ్వడానికి మనకు టార్గెట్ ఉంది. దానికి కూడా ఇప్పుడు ప్రోగ్రెస్ ఎంతవరకు ప్రోగ్రెస్ చేసామనేది రివ్యూ చేయడం జరిగింది. వారికి కన్సర్న్డ్ హెచ్ఓడిస్ కూడా ఇంకా ఆ వర్క్స్ అన్ని కూడా వేగవంతం చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.